Welcome to N R News.
Puttaparthi జిల్లా కేంద్ర నందు నిర్వహించిన స్థానిక బిజెపి పార్టీ కార్యాలయము నందు బిజెపి పార్టీ సభ్యత్వ నమోదు కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన కర్ణాటక రాష్ట్ర మాజీ ఉప ముఖ్యమంత్రి ఆర్ అశోక్ మరియు చిక్బల్లాపూర్ ఎంపీ సుధాకర్, ఆంధ్రప్రదేశ్ బిజెపి రాష్ట్ర ప్రధాన కార్యదర్శి దయాకర్ రెడ్డి, గబిజెవయం రాష్ట్ర అధ్యక్షులు మిట్ట వంశీ కృష్ణ. ఈ సభ్యత్వ కార్యక్రమానికి విచ్చేసిన కర్ణాటక రాష్ట్ర మాజీ ఉప ముఖ్యమంత్రి ఆర్ అశోక్ మరియు ఎంపీకి స్వాగతం పలికిన బీజేపీ శ్రీ సత్యసాయి జిల్లా అధ్యక్షుడు జిఎం శేఖర్ మరియు బీజేపీ శ్రేణులు, వివిధ మోర్చాల నాయకులు.
కర్ణాటక రాష్ట్రానికి సంబంధించినటువంటి
మండల కమిటీ మనం చేయాలన్నా మండల కమిటీలో బాధ్యతలు మండల కమిటీ కావచ్చు చేయాలి అంటే సభ్యత్వాలు జరిగాయి. ఆఫ్లైన్ అరవై ఒక్క వేల వరకు సభ్యత్వాలు జరిగాయి. కొంత ఊపుగా జరుగుతుంది. అయితే మనం నిర్దేశించుకున్న లక్ష్యము పెద్దదిగా ఉంది. ఇంతవరకు జరిగింది మాత్రం అందులో ఇరవై ఐదు శాతం జరిగినటువంటి సభ్యత్వ నమోదు కార్యక్రమంలో కూడా నాలుగు వేల నుంచి ఐదు వేల వరకు ప్రతి మండలంలో కూడా సభ్యత్వాలు జరగాలి. ఇప్పటి వరకు మన జిల్లాలో పార్టీ నియమం పార్టీ నియమం ప్రకారం.